ఏమైంది బేటా జాబ్ రాలేదా వచ్చింది అబ్బు కానీ ఈసారి బెంగళూరు రమ్మంటున్నారు మీరు నాతో రాలేరు కదా ఇంత చదువుకున్నా ఆంధ్రలో ఒక్క జాబ్ లేదా అబ్బు నా కోసం నమస్కారం అండి నమస్కారం చెప్పండి మా అబ్బాయి జాబ్ గురించి సార్ నేను జేఎన్టీయూకే కేలో బీటెక్ ఎయిటీ సిక్స్ పర్సెంట్ తో పాస్ అయ్యాను ఆంధ్ర యూనివర్సిటీలో మాస్టర్స్ నైన్టీ పర్సెంట్ తో ఫినిష్ చేశాను సార్ అవన్నీ కావమ్మా

లేదబ్బు వీళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్నంత వరకు ఈ రాష్ట్రానికి భవిష్యత్తే ఉండదు ముందు వీళ్ళని రాష్ట్రం నుండి తరిమి కొట్టాలి